ఫ్రెండ్స్, ఎట్టకేలకు పెన్షనర్ల కల నిజమైంది. పార్లమెంట్ ప్రకటించిన చారిత్రాత్మక శుభవార్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్లకు ఈ వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. దేశవ్యాప్తంగా పెన్షనర్లు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి కీలక నిర్ణయం పైన మన పార్లమెంట్ అయితే తెరలేపింది. నిన్న జరిగిన పార్లమెంట్ సమావేశంలో pension విధానం పైన అత్యంత కీలక చర్చ జరిగినట్లు మనకు ప్రాథమికంగా అర్థమైతే అవుతుంది. పెండింగ్లో ఉన్న అనేక డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించి ముందుకు సాగాలని నిర్ణయించినట్లు మనకు ప్రాథమికంగా అర్థమైతే అవుతుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళినట్లయితే అమలు తేదీని ప్రకటించి రేపటి నుంచే ప్రారంభం అని మనకు పేర్కొనడం అయితే జరిగింది. అయితే ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు యావత్ దేశంలో 60 నుంచి 90 సంవత్సరాలు కలిగిన వారందరికీ కూడా భారీ శుభవార్తలు అయితే చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా సీనియర్ సిటిజన్లను దృష్టిలో ఉంచుకొని ఈ మార్పులను తీసుకొని వస్తున్నట్లు సమాచారం. కరోనా తర్వాత కాలంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వృద్ధులకు ఇది ఊరటనిచ్చే విషయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఇవి కేవలం ఆర్థికంగా కాకుండా సమాజ శ్రేయస్సును, అదేవిధంగా ఆర్థిక స్వావలంబనను సాధించే విధంగా ముందుకు పోతున్నట్లు సమాచారం. ఇక వివరాల్లోకైతే వెళ్ళినట్లయితే 2026 జనవరి 1కి ముందు రిటైర్ అయిన పెన్షన్దారులకు, ఏప్రిల్ 1, 2004 ముందు ఉద్యోగంలో చేరిన వారందరికీ, 2026 జనవరి 1 ముందు సర్వీసును పూర్తి చేసిన వారు ఈ విధంగా వర్గాలుగా విభజించడం అయితే జరిగింది. అయితే వీరందరికీ కూడా నేరుగా ప్రయోజనం అనేది చేకూరబోతుంది. అయితే ఈ ప్రయోజనం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు శుభసూచకంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు అమలులోకి రాబోయే నిర్ణయాలు పెన్షనర్ల జీవితంలోనే పాజిటివ్ మార్పును తీసుకొని రాబోతున్నట్లు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే 11 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి రివిజన్ పెన్షనర్లను పునరుద్ధరణ చేయాలని పార్లమెంటు నిర్ణయించినట్లు తెలుస్తుంది. తద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్లకి ఇది చారిత్రాత్మక శుభవార్తగానే చెప్పుకోవచ్చు. దీనితో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటటువంటి ఆసరా పెన్షన్లు కూడా అత్యంత త్వరితగతంగా విడుదల చేయాలని ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో 2016ని 4016గా, 4016ని 6016గా మార్చాలని కూడా వృద్ధులు, వికలాంగులు డిమాండ్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంలో కూడా 4000 రూపాయల pension అందించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.